మైథాలజీని సైన్స్ ఫిక్షన్తో ముడిపెడుతూ ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని పంచేందుకు డైరెక్టర్ నాగ్ అశ్విన్ చేసిన భారీ ప్రయత్నమే కల్కి. ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి రానంత బజ్, హైప్ కల్కి చుట్టూ చేరింది. దీనికి ప్రధాన కారణం నాగ్ అశ్విన్ తీసుకున్న సబ్జెక్ట్, అదే కల్కి. మరి ఈ సబ్జెక్ట్ పై నాగ్ అశ్విన్ తీసిన సినిమా గురించి చర్చించాలంటే ఒకసారి కల్కి కథ ఏంటో కూడా తెలుసుకోవాలి. అసలు ఎవరి కల్కి అనే విషయానికి వస్తే ఓసారి పురాణాలు నెమరవేయక తప్పదు. మరి మన పురాణాలు, ఇతిహాసాల ప్రకారం ఈ ప్రపంచం ప్రమాదంలో పడిన ప్రతిసారి ఒక అవతారం వచ్చి ప్రజలను కాపాడుతూ ఉంటుంది. వాటిలో పది అవతారాలు దశావతారాలుగా ఇప్పటికీ మనం పూజిస్తూనే ఉన్నాం. అలా మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ అవతారాలు ఇప్పటికే ముగిశాయి. ఇక రావాల్సిన చివరి అవతారం కల్కి. అంటే శ్రీ మహావిష్ణువు పదవతారమే ఈ కల్కి అన్నమాట. భాగవతం, కల్కి పురాణంతో సహా అనేక గ్రంథాలలో కల్కి గురించి వర్ణన ఉంది. అధర్మం అడుగడుగునా కనిపించే కలియుగంలో పాపాలు మరింత శృతిమించుతున్నప్పుడు కల్కి అవతరిస్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మన పురాణాల ప్రకారం నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిపితే ఒక మహాయుగం అన్నమాట. వీటిలో మూడు యుగాలు ఇప్పటికే ముగిశాయి. ప్రస్తుతం నడుస్తుంది కలియుగం. ఈ కలియుగంలోనే కల్కి హిమాలయాల్లో ఉన్న రహస్య దేవతల నగరమైన శంబలలో జన్మిస్తాడని కల్కి పురాణం చెప్తుంది. శంబలలో విష్ణువు, యశుడు, సుమతి అనే దంపతులకి కల్కి జన్మిస్తాడని అంటారు. ఇక ప్రతి అవతారంలోనూ విష్ణువుకి భార్య అయిన లక్ష్మీదేవి కూడా ఒక రూపంలో వస్తుంటారు. అలానే కల్కి పురాణం ప్రకారం సింహళ దేశం అంటే ఇప్పటి శ్రీలంకలో బృహద్రథ వంశానికి చెందిన ఓ కుటుంబంలో పద్మ అనే పేరుతో లక్ష్మీదేవి అవతరిస్తుందని కల్కి పురాణంలో రాసుంది. ఇక కల్కి పుట్టిన తర్వాత ఆయన్ను కంటికి రెప్పలా కాపాడే ఆ ఆదిశక్తి రక్షకురాలుగా ఉంటుందని కూడా చెప్పారు. ఇక ఏడుగురు చిరంజీవుల్లో నలుగురైన పరశురాముడు, కృపాచార్య, అశ్వత్థామ, వ్యాస మహర్షి వీరంతా కల్కిని చూసేందుకు శంబలకి వస్తారని కల్కి పురాణం చెప్తుంది. వీరు నలుగురు కల్కికి ధర్మ సంస్థాపనంలో సహాయం చేస్తారట. వారే పుట్టిన పిల్లాడికి కల్కి అని పేరు పెట్టి వెళ్తారని కూడా అంటారు. కలిని అంతం చేసి తిరిగి కృతయుగాన్ని కల్కి ప్రారంభిస్తాడని పురాణం చెప్తుంది. సింపుల్గా ఇది కథ. ఇక నాగ్ అశ్విన్ తెరకెక్కించిన కల్కి సినిమా విషయానికి వస్తే ఇందులో ప్రధానంగా మూడు రకాల నగరాలను చూపించారు. ఇందులో మొదటిది కాంప్లెక్స్. ఇక్కడ అన్ని రకాల వనరులు ఉంటాయి. ఇక్కడే సుప్రీమ్ యాస్కిన్ కమల్ హాసన్ ఉంటాడు. తన సైన్యంతో ప్రపంచాన్నే శాసిస్తుంటాడు. ఇక భూప్రపంచమంతా వనరులను కోల్పోయి నిర్జీవమైన దశలో కాశీ పట్టణాన్ని చూపించారు. ఇక మరో ప్రధానమైన నగరం శంబల. ఇక్కడ సర్వమతాలకు చెందిన శరణార్థులు నివసిస్తూ ఉంటారు. తమని కాపాడేందుకు ఏదో ఒక రోజు ఒక మహాయోధుడు వస్తాడని వీళ్ళంతా నమ్ముతూ ఉంటారు. మరోవైపు కల్కి రాక కోసం మహాభారతంలో జరిగిన ద్వాపరయుగం నుంచి అశ్వత్థామ క్యారెక్టర్ వేసిన అమితాబ్ బచ్చన్ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఏం చేసైనా సరే అన్ని వనరులు ఉండే కాంప్లెక్స్ లో సెటిల్ అయిపోవాలని భైరవ మన హీరో క్యారెక్టర్ వేసిన ప్రభాస్ ప్రయత్నాలు చేస్తుంటాడు. సరిగ్గా అదే సమయంలో సుమతి క్యారెక్టర్ వేసిన దీపిక పదుకొణె కడుపులో కల్కి పుట్టబోతున్నాడని యాస్కిన్ తెలుసుకుంటాడు. దీంతో ఆమెను తన దగ్గరికి తీసుకురావాలని తన సైన్యాన్ని ఆదేశిస్తాడు. ఈ విషయంలో సాయం చేస్తే కాంప్లెక్స్ లోకి అనుమతిస్తామని భైరవకి యాస్కిన్ మనుషులు మాటిస్తారు. దీంతో ఎలాగైనా సుమతిని తీసుకురావాలని భైరవ బయలుదేరతాడు. అయితే కల్కిని కడుపున మోస్తున్న సుమతిపై ఈగ కూడా వాలకుండా రక్షిస్తానని అశ్వత్థామ మాటిస్తాడు. దీంతో భైరవ అశ్వత్థామ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచారు? భైరవ అసలు క్యారెక్టర్ ఏంటి? అసలు కల్కి ఎవరు? యాస్కిన్ కల్కికి మధ్య యుద్ధం జరిగిందా? ఇవన్నీ సినిమా చూసి తెలుసుకోవాల్సింది.